బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారిందని, దీని ప్రభావం వల్ల మన మండలంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం కలగకూడదని ప్రత్యేక అధికారి మృదుల అధికారులతో సమీక్ష నిర్వహించారు. మండల కేంద్రమైన అల్లూరు రెవెన్యూ కార్యాలయంలో వివిధ శాఖ అధికారులతో మాట్లాడుతూ రానున్న మొంథా తుఫానును దృష్టిలో ఉంచుకొని ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. వరద ప్రాంతాలను ముందుగా గుర్తించి బాధిత కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిటి ప్రవీణ్, ఎంపీడీఓ రజనీకాంత్, వైద్యులు, ఇరిగేషన్ శాఖ అధికారులు, డ్రైన్ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముంగమూరు ట్యాంక్ బ్లీచ్ అయింది. బ్లీచ్ అయ్యి పిల్లివాగు మీద నుంచి ఇటు వచ్చేసారు సార్.
ఆ, మొత్తం అక్కడ పోకపోయేటప్పటికి ఇంకా ఇట్లా వచ్చేసింది సార్, బ్యాక్ వాటర్ వచ్చేసింది. యాక్చువల్గా పిల్లివాగు గౌరవరం దగ్గర నుంచి ఏంటంటే పిల్లివాగు ట్రైన్ వచ్చేసి.
సార్, మేడం, సార్, ఇప్పుడు దే- దానివల్ల ఏదో సార్ చెప్తున్నారు కదా, ఇప్పుడు ఆ నీళ్ళు సార్ ఏం చెప్తారంటే ముంగమూరు ట్యాంక్కి.
సార్, అది ఇప్పుడు కన్నూతల కోవూరుపల్లి సర్ప్లస్ వాటర్ మొత్తము ఆ, తిప్ప డౌన్లో నుంచి ఫ్లో ఫ్లో అయ్యి ఇక్కడ.
ఉంటారు. ఆ నెక్స్ట్ ఇయర్ కూడా మీకు గుర్తుండే ఉంటుంది. గోడ కిందంతా కూడా మునిగిపోయి వాళ్ళు నెక్స్ట్ ఇయర్.
అవును మేడం, మీరు మీరు బోగోలు చేసినప్పుడు నేను బోగోలు మెడికల్ ఆఫీసర్ ఉన్నాను మేడం.
అవును.
యాక్టింగ్గా పనిచేస్తాను మేడం.
అవునవును.
అంటే ఇటు నుంచి వెళ్ళేవాడిని.
సో అది కూడా.
సో అప్పుడు ఆ నివార్ తుఫాన్ అప్పుడు మాత్రం మునిగింది సార్.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన Global News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.